Morning to all. ఈరోజు ప్రముఖ నటి మహానటి సావిత్రి గారి గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని చినరావూరు గ్రామంలో డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నిస్సంకర గురవయ్య సుభద్రమ్మ దంపతులకు జన్మించారు. వీరికి సావిత్రి రెండవ సంతానం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆడపిల్లగా పుట్టగా మారుతి అని ఫస్ట్ నామకరణం చేశారు. సావిత్రికి ఆరు నెలలు నిండగానే టైఫాయిడ్ కారణంగా తండ్రి మరణించారు. గురవయ్య మరణంతో సుభద్రమ్మ గారు విజయవాడలోని తన అక్క అయిన దుర్గాంబ ఇంటికి మకాం మార్చారు. దుర్గాంబ భర్త వచ్చి కొమ్మారెడ్డి వెంకట్రామయ్య, సావిత్రికి వరుసకు పెద్దనాన్న. మారుతి సావిత్రి విజయవాడలోని కస్తూరిబాయి మెమోరియల్ కా పాఠశాలలో చదువుకున్నారు. పాఠశాలకు వెళ్లే దారిలో నృత్య విద్యాలయం ఉండేది. రోజు ఇతరుల నాట్యం చేయడం చూసి ఆ నృత్య నిలయంలో చేరి శిష్టా పూర్ణయ్య శాస్త్రి గారి దగ్గర సంగీతం మరియు శాస్త్రీయ నృత్యం నేర్చుకుని విజయవాడలోనే తన చిన్నతనంలో ప్రదర్శనలు ఇచ్చారు. కొంతకాలం ఎన్టీఆర్ గారు, జగ్గయ్య గారు తదితరులు తదితరులు నడుపుతున్న నాటకాల కంపెనీలో పనిచేసి అనంతరం స్వయంగా పెదనాన్న నడిపిన నాట్యమండలిలో కూడా నటించారు. బుచ్చిరామయ్య రాసిన ఆత్మవంచన అనే నాటకంలో నటించింది. బుచ్చిబాబు గారు రాసిన ఆత్మవంచన అనే నాటకంలో నటించారు. సావిత్రి పదమూడు సంవత్సరాల వయసులో ఉన్న సమయంలో కాకినాడలోని ఆంధ్ర నాటక పరిషత్ నిర్వహించిన నృత్య నాటక పోటీల్లో ఆనాడు హిందీ నటుడు, దర్శకులు, హిందీ సినీ రంగంలో ప్రసిద్ధులు అయిన పృథ్వీరాజ్ కపూర్ చేతుల మీదుగా బహుమతి అందుకున్నారు. అది ఆమెలో కళల పట్ల ఆరాధన పెరగడానికి కారణమైంది. ఆమె పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చలనచిత్రాల్లో నటించడానికి మద్రాసు నగరం చేరుకున్నారు. దక్షిణాది భాషలలో వెండితెరపై వెన్నెలను కురిపించి అభినయంలో తనకు సాటి మరెవరూ లేరు అని నిరూపించిన ఒకే ఒక్క మహానటి సావిత్రి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అవకాశం వచ్చినా ఆమె చిన్నపిల్లని, ఆ పాత్రకు సరిపోదని ఆమెను ఎంపిక చేయకపోయినా ఆ తర్వాత ఆమెను వెతుక్కుంటూ అవకాశాలు వచ్చాయి. పాతాళ భైరవి సినిమాలో నృత్యం చేసే అవకాశం అది. సావిత్రికి అలా చిన్న చిన్న పాత్రల్లో సినీ ప్రస్థానం మొదలైంది. ముఖ్యంగా ఆమె నటన పెళ్లి చేసి చూడు సినీ జీవితంలో ఒక మలుపుగా చెప్పుకోవచ్చు. అయితే సావిత్రిలోని అసామాన్య నటిని తెలుగు తెరకు పరిచయం చేసిన సినిమా వచ్చి దేవదాసు. దాంట్లో పార్వతిగా ఆమె నటించింది. ఆమె నటన అజరామరంగా నిలిచిపోయింది. మనసును వేటాడే పాటలలో నటన అద్భుతము. ప్రముఖ హిందీ నటుడు రాజ్ కుమార్ చేత అవార్డు అందుకుంది. తమిళ నటుడు జెమినీ గణేశన్ను పెళ్లి చేసుకుంది. సావిత్రి తిరుగులేని మహానటిగా ఎదిగింది. సినీ పరిశ్రమలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది. సావిత్రి తన చివరి దశలో మద్యానికి బానిసై మరణించింది. మూడు దశాబ్దాల కాలంలో సావిత్రి రెండు వందల యాభై పైన సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల యాభై, అరవై, డెబ్బైలలో ఎక్కువ పారితోషికం, ఎక్కువ ప్రజాదరణ పొందిన నటీమణుల్లో సావిత్రి గారు ఒకరు. పార్వతి, పాతాళ భైరవి సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేశారు. తర్వాత సావిత్రి నటించిన పెళ్లి చేసి చూడు సినిమా విజయవంతమైంది. తర్వాత దేవదాసు, మిస్సమ్మ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించారు. సావిత్రి ఇతరుల సలహాలను వినేది కాదు. చాలా త్వరగా వివాహం చేసుకుని సావిత్రి బాలీవుడ్ సినిమాల్లో నటించిన పెద్ద సక్సెస్ కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చూజీ అనే ఒకే ఒక్క మలయాళ సినిమాలో నటించారు.
పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయాబజార్ సినిమాలో అభినయ ఆమె అభినయం సావిత్రిని ఆకాశానికి ఎత్తేసింది. సావిత్రి తన దానగుణంలో ప్రసిద్ధి చెందారు. ఆస్తి నగలు కొనడానికి ఇష్టపడేవారు. సావిత్రి తన ఖర్చుపై నియంత్రణ ఎక్కువ చేయలేకపోయారు. విజయం సాధించలేదు. ఫలితంగా భారీ నష్టాలను చూడాల్సి వచ్చింది. సావిత్రి మద్యానికి కూడా బానిసయ్యారు. సావిత్రి జెమినీ గణేశన్ పెళ్లి చేసుకొని చేసుకున్నారు. జెమినీ గణేశన్ కుటుంబం వారు ఈ పెళ్లికి వ్యతిరేకత తెలిపారు. ఎందుకంటే అంతకుముందు జెమినీ గణేశన్కి పెళ్లి అయింది, నలుగురు కూతుళ్ళు కూడా ఉన్నారు. అదే సమయంలో పుష్పవల్లి అనే నటితో కూడా నటితో కూడా రిలేషన్లో ఉన్నారు. ఇవన్నీ లెక్క చేయకుండా సావిత్రి పెళ్లి చేసుకుంది. క్రమంగా ఆర్థికంగా సావిత్రి చాలా నష్టపోయారు. తన ఆర్థిక పరిస్థితిని చూసి దాసరి నారాయణ గారు తను నిర్మించిన సినిమాలో సావిత్రికి అవకాశాలను ఇచ్చారు. పెద్దనాన్న ప్రోద్బలంతో సినీ రంగం వైపు దృష్టి సారించి ఎన్నో కష్టాలను వచ్చి తిరుగులేని అభినేత్రిగా విరాజిల్లారు. ఆమె తమిళ చిత్రాల్లో కూడా నటించారు. తమిళంలోనే మహానటి నడిగర్ తిలకం బిరుదు పొంది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చిన్నారి పాపల సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ సినిమాకు ఒక ప్రత్యేకత ఉంది. బహుశా దక్షిణ భారతదేశంలో తొలిసారిగా దాదాపు పూర్తిగా మహిళలచే నిర్మించబడిన చిత్రంగా ప్రత్యేకత సంతరించుకుంది. అయితే అది అంత విజయవంతం కాలేదు. ఆ తర్వాత చిరంజీవి, మాతృదేవత, వింత సంసారం మొదలగు సినిమాలకు దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పటికే రెండు పెళ్లిళ్ళైన తమిళ నటుడు జెమినీ గణేశన్ పెళ్లి చేసుకుంది. వీరికి గాను ఒక కుమార్తె, ఒక కుమారుడు. విజయ చాముండేశ్వరి, సతీష్ కుమార్ వీరి పేర్లు. అయితే పె ఆ పెళ్లి విఫలమైంది. ఆస్తిపాస్తులు కోల్పోయి తాగుడుకు, మత్తుమందులకు, నిద్రమాత్రలకు బానిసై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ రెండున మరణించారు. డిసెంబర్ ఇరవై ఆరున మరణించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున మరణించారు. అభిమానులు, ప్రచార సాధనాలు సావిత్రి జన్మదినాన్ని డిసెంబర్ ఆరున జరుపుకుంటాయి. మల్లెపూలు, వర్షము సావిత్రికి ఇష్టమైనవి. ఆమెది ఎడమ చేతి వాటం. క్రికెట్, చదరంగం ఆటలను బాగా ఇష్టపడేది. చెన్నైలోని క్రికెట్ మ్యాచ్ ఉంటే ఆమె తప్పక చూసేది. వెస్టిండీస్ ఆటగాడు గ్యారీ సోబర్స్కు సావిత్రి వీరాభిమాని. ఆ రోజుల్లోనే శివాజీ గణేశన్తో పాటు తారల క్రికెట్లలో పాల్గొనేది. ఆమె వద్ద ఏనుగు దంతంతో చేసిన చదరంగం బల్ల కూడా ఉండేది. సావిత్రి మంచి చమత్కారి. అంతేకాదు ఇతరులను అనుకరించడంలో కూడా దిట్ట. ఆమె భర్త జెమినీ గణేశన్ను, రేలంగిను, బి సరోజాదేవిను, ఎస్వి రంగారావును ఇంకా అనేక మందిని తరచూ అనక అను అనుకరించేది. దాన ధర్మాల విషయంలో ఆమెది ఎముకలేని చెయ్యి. ఒకసారి నిండుగా నగలతో అలంకరించుకొని ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రిని కలిసేందుకు వెళ్ళి అక్కడ మొత్తం నగలన్నిటినీ వలిచి ప్రధానమంత్రి సహాయ నిధికి దానం ఇచ్చేశారు. మహానటి సావిత్రి జీవితంలో సంభవించిన వరుస అపజయాలు ఆమెను ఆర్థికంగా, మానసికంగా బాధించాయి. ఆమె దర్శకత్వం వహించిన మొదటి చిత్రం చిన్నారి పాపలు. ఈ చిత్ర నిర్మాణంలో చాలామంది పాలు పంచుకున్నారు. వీరి అభిప్రాయ భేదాలతో సినిమా సరిగా ముందుకు సాగకపోవడంతో ఆమె సొంత ఆస్తులు అమ్మి ఈ సినీ నిర్మాణానికి వెచ్చించవలసి వచ్చింది. తెలుగులో ఆమెను విజయం సాధించిన మూగ మనసుల చిత్రాన్ని తమిళంలో నిర్మించి అందులో శివాజీ గణేశన్, నాగేశ్వరరావు గారి పాత్రలు చేశారు. ఈ చిత్రం అపజయాన్ని ఎదుర్కొనడంతో ఆమె ఆర్థిక పతనానికి దారితీసింది. ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటూ టీ నగర్ నుండి అర్జాన్ నగర్కు నివాసం మారిన తర్వాత ఆమె అంతిమ అంతం ముగిసిపోయింది.
సావిత్రి జీవిత విశేషాలతో రెండు వేల పద్దెనిమిదిలో దర్శకుడు అశ్విన్ నాగ్ తెలుగు, తమిళ భాషల్లో మహానటి అనే సినిమాను రూపొందించారు. ఈ చిత్రంలో సావిత్రి పాత్రలో కీర్తి సురేష్ అద్భుతంగా నటించారు. ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా అశేష జనాదరణ లభించింది. ఈ చిత్రంలో నటించిన కీర్తి సురేష్కు జాతీయ అవార్డు ఉత్తమ నటి పురస్కారం లభించింది. మహానటి సావిత్రికి గాను ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి వచ్చి విజయ చాముండేశ్వరి. తను మెడ్రాస్లో సెటిల్ అయిపోయారు. సావిత్రి గారు ఉండగానే తనకి వివాహం చేశారు తన చుట్టాల అబ్బాయికి. ఆ అబ్బాయి తను బ్యాంక్ ఎంప్లాయీ. తన అల్లుడు వచ్చి. వీరికి ఇద్దరు అబ్బాయిలు. అభినయ్ అనే అబ్బాయి చిన్న అబ్బాయి సినిమాలో కూడా ట్రై చేస్తున్నారు. తను కొన్ని సినిమాల్లో కూడా పాత్రలు నటించారు. తమిళ సినిమాలో కూడా కొన్ని పాత్రలు చేశారు. వీరి కొడుకు వచ్చి సతీష్ కుమారు. తను యుఎస్ఏలో సెటిల్ అయ్యారు. తనకు ఒక బాబు. విజయ చాముండేశ్వరిను సతీష్ కుమార్ గారు ఇద్దరు కలిసి దీంట్లో మహానటి సినిమా ప్రారంభోత్సవానికి, ఆడియో ఫంక్షన్కి, సినీ ఫంక్షన్కి అన్నిటికీ అటెండ్ అయ్యారు మహానటి మూవీకి. దాంట్లో వారిద్దరిని చూడొచ్చు మీరు స్టేజ్ మీద. ఇప్పటికీ వాళ్ళిద్దరూ వాళ్ళ అమ్మని మర్చిపోలేక బాధపడుతూ ఉంటారు. చాలా ఇంటర్వ్యూస్లో సావిత్రి గారి కూతురు చెప్పారు, తను ఎన్నోసార్లు వాళ్ళ అమ్మకి మద్యాన్ని మానిపించడానికి ట్రై చేసింది, కానీ తను మానలేదు అని చెప్పారు. సావిత్రి కూతురు మంచి డైటీషియను, యోగా నిపుణురాలు. సావిత్రి గారి ఇంట్లోనే ఇప్పుడు సావిత్రి గారి అమ్మాయి ఉంటున్నారు. ఆ ఇల్లు చాలా బాగుంటుందండి. మహానటి సావిత్రి గారు చివరి నిమిషంలో మద్యానికి బానిస అయ్యి కోమాలోకి వెళ్ళి పదకొండు నెలలు అనారోగ్యరీత్యా చాలా ఇబ్బందులు పడి మరణించారు. సావిత్రి గారు చనిపోయిన తర్వాత కూడా జెమినీ గణేష్ గారు చాలా కాలం జీవించారు. సుమారు ఎనభై ఐదేళ్ల వయసులో ఆయన మరణించారు. మహానటి సినిమా తీసేటప్పుడు ఆడియో ఫంక్షన్లో వారి అబ్బాయి, అమ్మాయి ఇద్దరు కలిసి సావిత్రి గారు అమ్మాయి, అబ్బాయి ఇద్దరు అటెండ్ అయ్యారు. మీరు ఆ ఫంక్షన్స్ వాటిల్లో చూడొచ్చు. సావిత్రి గారి అబ్బాయిను అమ్మాయి వాళ్ళ కుటుంబం మొత్తం అందరూ అటెండ్ అయ్యారు ఆ ఫంక్షన్స్కి. మహానటి సినిమా చిత్రీకరించే టైంలో కూడా సావిత్రి గారి అమ్మాయి ఆ షూటింగ్ స్పాట్కి వెళ్ళేవాళ్ళంట. మొత్తం దాదాపుగా సావిత్రి గారి స్టోరీనే, కాకపోతే కొంచెం డ్రమటిక్గా సినిమా హిట్ అవ్వాలంటే కొంచెం డ్రమటిక్గా కొన్ని సీన్స్ ఉండాలి కాబట్టి అట్లా తీశారు అని చెప్పి చెప్పారు. సావిత్రి గారి అమ్మాయి యోగా ట్రైనర్ కూడా.
సావిత్రి గారు అబ్బాయి యుఎస్ఏలోనే సెటిల్ అయిపోయారండి. తను అప్పుడప్పుడు ఇండియాకి వచ్చి వెళ్తూ ఉంటారు. సావిత్రి గారు అమ్మాయి ఇంటర్వ్యూస్ కూడా ఇస్తూ ఉంటారు కొన్ని ఛానల్స్కి. వారి అమ్మ గురించి చెప్తూ చాలా బాధపడుతూ ఉంటారు. సావిత్రి గారు సంపాదించిన స్థిరచరాస్తులన్నీ చాలా వరకు పోయినాయండి. కొన్ని మిగిలిన వాటిని వారి అమ్మాయి అబ్బాయి ఇద్దరు సమానంగా పంచుకున్నారు. సినీ పరిశ్రమ ఉన్నన్నాళ్ళు మహానటి సావిత్రిని ఎవరూ మర్చిపోలేరు. ఆవిడ అభినయము, ఆమె మాట తీరు, ఆమె చలాకీతనము ఎవరు మర్చిపోలేరు. చాలా బాగుంటాయి ఆమె నటన. మిస్సమ్మ ఒకటి, మాయాబజార్ ఒకటి, గుండమ్మ కథ ఒకటి, కన్యాశుల్కం ఒకటి, వీటి దేవదాస్ ఒకటి. ఈ సినిమాలన్నీ కలికితురాయలు ఆమె నటనలో. మాయాబజార్ సినిమాలో ఎస్వి రంగారావు గారిని అనుకరిస్తూ ఆ పాత్రలో జీవించారనే చెప్పాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సావిత్రి గారు ప్రెగ్నెంట్గా ఉన్న సమయంలో కూడా సినిమాల్లో నటించారండి. మాంగళ్య బలం ఏమో వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేసిన సినిమా, దేవతా సినిమా వచ్చి వారి అబ్బాయి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేసిన సినిమా. చాముండేశ్వరి అమ్మవారు అంటే చాలా ఆరాధన. ఆ దేవాలయానికి ఎప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళు. ఆ ఆలయంలోనే జెమినీ గణేశన్ గారు సావిత్రి గారు వివాహం చేసుకున్నారు. వీరి వివాహం తర్వాత ఒక పేపర్లో తన సైన్ పెట్టేటప్పుడు సావిత్రి గ జెమినీ గణేశన్ సంతకం పెట్టడం వల్ల వీరిద్దరికి వివాహం అయిందని తెలిసింది. అంతకుముందే వాళ్ళిద్దరు సీక్రెట్గా వివాహం చేసుకున్నారు. చెప్తూ ఉంటారు, వాళ్ళు లేచేసరికి సావిత్రి గారు మేకప్ వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళు మళ్ళీ పడుకున్న తర్వాత ఆవిడ షూటింగ్ నుంచి వచ్చేవాళ్ళు అని చెప్పేవాళ్ళు. అంత ఇదిగా ఆవిడకి సినిమా మీద అంత ఆసక్తి, సినిమా రంగం మీద. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Rest in peace to Savitri.